Sankranti పేరుతో ప్రయాణికుల జేబులపై టీఎస్ఆర్టీసీ భారం మోపుతోందా అంటే అవుననే ప్రయాణికులు గగ్గోలు పెడుతున్నారు. సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు ఆర్టీసీ సంస్థకు కాసుల పండుగ అని చెప్పవచ్చు. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి కోస్తా ఆంధ్రలోని అనేక పట్టణాలకు జనం పండుగ సెలవుల కారణంగా స్వస్థలాలకు చేరుకునేందుకు ఆసక్తి చూపిస్తారు. ఈ సంవత్సరం 14, 15, 16 తేదీల్లో సంక్రాంతి వేడుకలు జరగనున్నాయి. ఈ సందర్భంగా ఆర్టీసీ ప్రత్యేక బస్సు సర్వీసులను నడిపిస్తోంది. తెలంగాణ ఆర్టీసీ, ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ ప్రజలకు వారి స్వస్థలాలకు చేరుకునేందుకు పెద్ద ఎత్తున ప్రత్యేక సర్వీసులను కూడా నడిపిస్తున్నాయి. ఈ సందర్భంగా తెలంగాణ ఆర్టీసీ తమ ఆదాయాన్ని పెంచుకునేందుకు బస్సు ఛార్జీలను ఇష్టారీతిన పెంచుతూ వస్తుందని ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీతో పోల్చి చూస్తే తెలంగాణ బస్సు ఛార్జీలు గరిష్టంగా ఉన్నాయని పేర్కొంటున్నారు. దీనికి సంబంధించి ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం చూద్దాం. Telangana RTC online ticket booking website ద్వారా హైదరాబాద్ నుంచి రాజమండ్రికి టికెట్ బుక్ చేద్దామని జనవరి 13వ తేదీ కోసం రాజధాని ఏసీ సీటర్ బస్సులో సీటు బుక్ చేసుకున్నట్లయితే టికెట్ ధర 1268 రూపాయలు చూపిస్తున్నప్పటికీ పూర్తి ఛార్జీ చూసినట్లయితే అదనంగా మరొక 300 రూపాయలకు పైగా పెరిగి 1620 రూపాయలుగా మారుతుంది. అదే టికెట్ apsrtc వెబ్సైట్ ద్వారా హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు ఏసీ సీటర్ ఇందిరా బస్సులో బుక్ చేసుకున్నట్లయితే ఒక సీటు 847 రూపాయలు చూపిస్తుండగా టికెట్ బుక్ చేసుకున్న అనంతరం తుది ఛార్జీ 1047 రూపాయలుగా చూపించింది. ఈ రెండు సర్వీసులు కూడా దాదాపు సమానమైనవని చెప్పాలి. ఈ లెక్కను చూసినట్లయితే తెలంగాణ ఆర్టీసీ 620 రూపాయలు అదనంగా apsrtc బస్సు కన్నా ఛార్జీ చేస్తున్నట్లు అర్థం చేసుకోవచ్చు. మరోవైపు ప్రైవేట్ ట్రావెల్స్ కంపెనీలు సైతం ప్రైవేట్ బస్సు ఛార్జీలను విమానం టికెట్ ఛార్జీలతో సరిపడేలా పెంచేస్తున్నాయి. సంవత్సరానికి ఒకసారి జరిగే పండగ సందర్భంగా ప్రయాణికుల నుంచి ఈ విధంగా డబ్బులను దండుకోవడం సహేతుకం కాదని అటు ప్రజా సంఘాలు సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
స్పెషల్ బస్సులు అని చెప్పేసి ఛార్జెస్ కూడా ఎక్కువ తీసుకుంటున్నారు. ఎక్కువ తీసుకుంటున్నారు, డబుల్ ఛార్జెస్ తీసుకుంటున్నారు.
అంటే ప్రైవేట్‌లో పోవాలంటే ఫ్యామిలీ కష్టమే.
ఫ్యామిలీకి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుంది, మస్తు ఇబ్బంది అవుతుంది.
ఓకే. అంటే ఏం చేస్తే బావుంటదంటారు?
అంటే ఇంకా స్పెషల్ బస్సులు కాకుండా ఇవి ఫ్రీ బస్సులు కొద్దిగా ఎక్కువ వేస్తే బాగుండేది. సరే, స్పెషల్ బస్సులు అయినా కొన్ని ఎక్కువ వేయాలి, అవి కూడా సరిపోవటం లేదు, కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.